నమస్తే, welcome to Citizen Force News. చాలా మంది కీళ్ల నొప్పులతో బాధపడుతూ ఉండడం చూస్తూ ఉంటాం. సాధారణంగా శరీరంలో Uric Acid ఎక్కువైనప్పుడు ఇలా ఎముకల నొప్పులు, కీళ్ల వద్ద నొప్పులు వస్తూ ఉంటాయి. Uric Acid అనేది మన శరీరంలో తయారయ్యే ఒక రకమైన కెమికల్ వేస్ట్ ప్రోడక్ట్. శరీరంలో ఉండే ప్యూరిన్ విచ్ఛిన్నమైనప్పుడు ఇది ఏర్పడుతుంది. ప్యూరిన్ సహజంగా శరీర కణాల్లో కనిపిస్తుంది. కొన్ని ఆహారాల్లో కూడా సమృద్ధిగా ఉంటుంది. ప్యూరిన్ అనేది విచ్ఛిన్నమైనప్పుడు Uric Acid ఏర్పడుతుంది. ఈ యాసిడ్ రక్తంలో కరిగి మూత్రపిండాల ద్వారా ఫిల్టర్ అయి మూత్రంతో బయటకు వస్తుంది. Uric Acid పెరుగుదలను తేలిగ్గా తీసుకోవటం ప్రమాదకరం. ఎందుకంటే ఇది కేవలం కీళ్లకే పరిమితం కాకుండా మూత్రపిండాలు, గుండె, చర్మం, జీర్ణ వ్యవస్థను కూడా ప్రభావితం చేస్తుంది. శరీరంలో ఎక్కువ Uric Acid ఉత్పత్తి అయితే లేదా మూత్రపిండాలు దాన్ని సరిగ్గా తొలగించకపోతే అది రక్తంలో పేరుకుపోవడం ప్రారంభమవుతుంది. పేరుకుపోయిన Uric Acid శరీరంలో స్ఫటికాలుగా మారొచ్చు. ఈ స్ఫటికాలు కీళ్లలో, ముఖ్యంగా కాలి వేళ్లలో పేరుకుపోయి వాపు, తీవ్రమైన నొప్పిని కలిగిస్తాయి. ఈ పరిస్థితిని ఆర్థరైటిస్ లేదా Gout అంటారు. ఇక దీంతో పాటు Uric Acid ఎక్కువ కాలం ఎక్కువగా ఉంటే అది కిడ్నీలో రాళ్లు కూడా ఏర్పరుస్తుంది. క్రమంగా కిడ్నీలు దెబ్బతీస్తుంది. Uric Acid సాధారణంగా ఉండడం శరీర ఆరోగ్యానికి ముఖ్యం. దీనికోసం ఆరోగ్యమైన ఆహారం, తగినంత నీరు, క్రమం తప్పకుండా తనిఖీలు అవసరం. ఇలా Uric Acid ను నియంత్రణలో ఉంచుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. Uric Acid పెరగడానికి ప్రధాన కారణాలేంటో తెలుసుకుందాం. ప్యూరిన్లు అధికంగా ఉండే ఆహారాన్ని తినటం, red meat, sea food, beer, కాయధాన్యాలు, బఠానీలు, పుట్టగొడుగుల వంటి వాటిలో అధిక మొత్తంలో ప్యూరిన్ ఉంటుంది. ఇది Uric Acid ను పెంచుతుంది. అతిగా ఆల్కహాల్, బీరు తాగడం. ఆల్కహాల్ శరీరంలో ప్యూరిన్ జీవక్రియను ప్రభావితం చేస్తుంది. కిడ్నీలు Uric Acid ను బయటకు చేర్చే విధానాన్ని అడ్డుకుంటుంది. తక్కువ నీరు త్రాగడం. తక్కువ నీరు తాగడం వల్ల మూత్రపిండాలు Uric Acid ను సరిగ్గా ఫ్లష్ చేయలేవు. దీని కారణంగా శరీరంలో Uric Acid పెరగడం ప్రారంభమవుతుంది. ఊబకాయం లేదా అధిక బరువు. అధిక బరువు ఉన్న వారిలో జీవక్రియ మందగిస్తుంది. దీని కారణంగా Uric Acid త్వరగా ఉత్పత్తి అవుతుంది, నెమ్మదిగా బయటకు వెళుతుంది. మూత్రపిండాల పనితీరు తగ్గడం. మూత్రపిండాలు బలహీనమైనప్పుడు లేదా సరిగ్గా పనిచేయనప్పుడు అవి శరీరం నుంచి Uric Acid ను తొలగించలేకపోతాయి. కొన్ని మందుల వాడకం. ఆస్పిరిన్ లేదా కీమోథెరపీ మందుల వంటి మందులు కూడా Uric Acid లెవెల్స్ ను పెంచుతాయి. ఫ్రక్టోజ్ లేదా తీపి పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల కూడా శీతల పానీయాలు, ప్యాక్ చేసిన జ్యూస్లు, అధిక చక్కెర ఆహారాలు Uric Acid స్థాయిలు పెంచుతాయి. కుటుంబంలో Uric Acid సమస్య చరిత్ర ఉంటే, ఎవరి తల్లిదండ్రులకైనా Uric Acid ఎక్కువగా ఉంటే అది జన్యుపరంగా కూడా సంభవించవచ్చు. దీర్ఘకాల ఉపవాసం లేదా భారీ వ్యాయామం, శరీరంలో జీవక్రియ మార్పుల కారణంగా Uric Acid స్థాయిలు అకస్మాత్తుగా పెరగొచ్చు. Uric Acid పెరిగితే వైద్యుల్ని సంప్రదించి సకాలంలో చికిత్స పొందాలి. అదండి విషయం. Uric Acid లెవెల్స్ పెరగడం అనేది కిడ్నీ పనితీరును ప్రభావితం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. శరీరంలో Uric Acid పెరగకుండా చూసుకోవడం మంచిది. దీర్ఘకాలం Uric Acid ఎక్కువగా ఉంటే వచ్చే సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించుకుని డాక్టర్స్ సలహాల మేరకు నడుచుకోవడం మంచిది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Citizen Force Channel కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.